తెలుగు సినిమా రంగం ప్రతిరోజు కొత్త కొత్త పుంతలు తొక్కుతోంది. రాజమౌళి, సుకుమార్, కొరటాల శివ, త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి ప్రముఖ దర్శకులు తెలుగు చిత్రసీమను దేశీయ స్థాయిని దాటి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తున్నారు. Prabhas, జూనియర్ ఎన్టీఆర్, Allu Arjun, Ram Charan వంటి పాన్ ఇండియా హీరోల క్రేజ్ గణనీయంగా పెరుగుతోంది. Mahesh Babu, Pawan Kalyan, Chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, నాని, Ravi Teja వంటి హీరోలు తమ ప్రత్యేకతను చూపిస్తూ ప్రేక్షకుల మనసుల్లో స్థానం సంపాదించుకుంటున్నారు. ప్రతి హీరోకి తమకంటూ ప్రత్యేక అభిమాన సంఘాలు ఉంటాయి. ఆ హీరో అభిమానులు తమ హీరోనే గొప్ప అనే భావనలోనే ఉంటారు. అయితే ఎవరు ఏమనుకున్నా ఎక్కువ మంది ఇష్టపడే దాన్ని బట్టి ప్రతి తరంలోనూ ఒక స్టార్ హీరో నంబర్ 1గా నిలుస్తూ ఉంటారు. మొదట్లో ఈ స్థానాన్ని సంపాదించుకున్న హీరో సీనియర్ ఎన్టీఆర్. అప్పట్లో నాగేశ్వరరావు, కృష్ణకి ఎంతమంది అభిమానులు ఉన్నా నంబర్ 1 సైట్లో మాత్రం సీనియర్ ఎన్టీఆర్ కూర్చోగలిగారు. ఒక రకంగా చెప్పాలి అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉన్నంత కాలం సీనియర్ ఎన్టీఆర్ top hero అన్నంత పేరు తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత కాలంలో మెగాస్టార్ Chiranjeevi గారు టాప్ 1 చైర్ని దక్కించుకున్నారు. Chiranjeevi, బాలకృష్ణ ఎంతగానో పోటీ పడిన కొన్ని సినిమా విజయాల తేడాతో Chiranjeevi ఆ స్థానాన్ని దక్కించుకోగలిగారు. కాగా తెలుగు ప్రేక్షకుల్లో ఈ తరం నంబర్ 1 హీరోపై ఎప్పటికప్పుడు చర్చ జరుగుతూనే ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ స్థానాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టమైంది. ఒక సినిమాతో వసూల రికార్డులు సాధించిన హీరో స్థానాన్ని మరొక సినిమాతో కొత్త రికార్డులు సృష్టించిన హీరో తుదిదిద్దేస్తున్నారు. ఉదాహరణకి ఒక సినిమా 500 కోట్లు వసూలు చేస్తే తరువాత మరొక సినిమా 1000 కోట్లు వసూలు చేస్తోంది. తక్కువ బడ్జెట్ సినిమాలు కూడా భారీ కలెక్షన్లు సాధించడం ద్వారా హీరోల స్థాయిని పెంచేస్తున్నాయి. బాక్సాఫీస్ వద్ద అధిక వసూలు సాధించిన హీరోనే నంబర్ 1గా, నంబర్ 1 హీరోగా కూడా భావిస్తూ వస్తున్నారు. అయితే ఇది పర్మనెంట్ స్థానం కాకుండా సినిమా సినిమాగా ఆధారంగా మారిపోతూ ఉంటుంది. అంటే నెక్స్ట్ సినిమా వచ్చినప్పుడు నెక్స్ట్ హీరో అన్నట్టుగా మారిపోతోంది ధోరణి. అందుకే ప్రస్తుత తరంలో తెలుగు చిత్రసీమలో నంబర్ 1 హీరో ఎవరనే ప్రశ్నకు సరైన సమాధానం లేనే లేదు. కానీ ప్రతి సినిమా థియేటర్లలో సాధించిన వసూల ఆధారంగా ప్రేక్షకులు అప్పటికప్పుడు పరిశ్రమ నంబర్ 1 హీరోను నిర్ణయిస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఇప్పుడు ఒకడే నంబర్ 1 హీరో అని చెప్పడం కష్టమైపోతోంది. కానీ ప్రస్తుతం ఉన్న పాన్ ఇండియా మార్కెట్ని బట్టి చూస్తే Prabhas నంబర్ 1 హీరో అంటూ సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఓట్లు వేస్తున్నారు. ఇక Prabhas తర్వాత ఈ స్థానాన్ని జూనియర్ ఎన్టీఆర్ భర్తీ చేయగా ఆ తర్వాతి స్థానంలో Allu Arjun నిలిచారు. ఇక ఈ ముగ్గురికి చేరువలో నాలుగో స్థానంలో Mahesh Babu ఉన్నారు. యూట్యూబ్, సోషల్ మీడియా వేదికగా ఇలాంటి పేజీల్లో చూసుకుంటే ఎన్నో సర్వేలలో ఈ నలుగురు హీరోలే టాప్లో నిలుస్తున్నారు. ఇక ఐదో స్థానం Ram Charan సొంతం చేసుకుంటూ ఉండగా దరిదాపుల్లో కూడా తెలుగు ప్రేక్షకులు విపరీతంగా ఇష్టపడే Pawan Kalyan పేరు లేకపోవడం గమనించదగ్గ విషయం. మరి దీనిపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.